ఫ్రెండ్స్, నేను ఆంటీ ఈరోజు చికెన్ బోటి తీసుకురావడానికి వెళ్తున్నాం. అక్కడ కలుసుకుందాం. చికెన్ తీసుకొని బోటి తీసుకొని వెళ్ళిపోదాము రండి. బోటి ఎలా చేయాలో కొంచెం నాకు చూపించండి ఆంటీ, నాకు అసలు రాదు ఎలా చేయాలో.
సరే ఓకే, ఇప్పుడు చేసి చూపిస్తాను చూడు.
సరే.
నేను హాట్ వాటర్ తీసుకోవాలా. ఇదిగోండి బోటి ఇట్లా తీసేయాలా, దాంట్లో ఉండేదంతా ఇట్లా తిరగ తీసుకొని మొత్తం తీసేయాలా. దీనిపైదంతా గలీజ్ ఉంటుంది, ఇలా అంతా తీసేసుకొని దీన్ని కట్ చేసుకోవాలా.
అరే ఆంటీ, అరే
పేగులు కూడా దీంతోనే కట్ చేస్తాను, చాలా బాగుంటుంది. మీకు కత్తి పెడితే అయితే జారిపోతూ ఉంటుంది ముక్క.
అవునా ఆంటీ? అంటే ఈజీగా కత్తెరతో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట.
కత్తిరితో చేపలు కూడా పక్కిళ్ళు ఉంటాయి కదా, అవి కూడా ఇలాగే కట్ చేసుకోవచ్చు మనం.
అరే చాలా మంచి ఐడియానే.
ఇలా ముక్కలు చేసుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది.
ఆ నలుపు అంతా ఎలా పోతుందా ఆంటీ?
వేడి వేడి వాటర్లో వేసాం కదా, దాంట్లో మనం తీసేసేయచ్చమ్మా. ఇదిగో ఎంత ఈజీగా వచ్చేస్తుంది చూడు,
అరే భలే ఈజీగా వచ్చేస్తుంది ఆంటీ,
ఇట్లాగా వచ్చేస్తుంది.
చాలా సింపుల్గా అయిపోతుంది.
చూసావా ఎంత ఈజీగా వచ్చేస్తుందో.
అవునా ఆంటీ, అలా లాగంగానే వచ్చేస్తుంది.
అంతే చూడు ఎంత తెల్లంగా ఉందో, ఊరికినే వచ్చేస్తుందిరా.
చాలా సింపుల్గా ఈజీగా తీసేస్తున్నారు ఆంటీ, జస్ట్ ఊరికి అలా వేడి నీళ్ళలో పెట్టి.
ఈ హోటల్లో ఇట్లాగే పెట్టి కట్ చేసి వండేస్తారు ఫ్రెండ్స్. మనం ఇంట్లో అయితే మనం శుద్ధంగా ఇది తీస్తాము, కానీ ఇది కూడా మంచిదే అంటారు. ఇది వచ్చి అరుగుదలకి మంచిది అంటారు దీన్ని. కానీ కొంతమంది తింటారు, కొంతమంది తినరు ఫ్రెండ్స్. ఇది హోటల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఇట్లాగే వండేస్తారు వాళ్ళు. చూడండి ఎట్లుందో. మనం అయితే తినలేము ఫ్రెండ్స్ ఇలాగుంటే. చూడండి వేడి నీళ్ళు ఏం కానీ ఎట్లా వస్తుందో. ఇదిగోండి పేగులు ఫ్రెండ్స్ ఇవి. వీటిలో కూడా కొంచెం మనం హాట్ వాటర్ వేసుకుందాం. కొంచెం హాట్ వాటర్ వేసుకున్నామంటే కొంచెం స్టిఫ్గా ఉంటాయి పేగులు. ఇవి వచ్చి ఇదిగో ఇట్లాగా చీపురు పుల్లతో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది హజార్ ఖానా అంటారు. అంటే 1000 పొరలు ఉంటాయి ఇది. దీనికి 1000 పొరలు, ఎన్ని పొరలు ఉంటాయి చూడండి. దీన్ని కూడా వేడి నీళ్ళు వేసి మనం ఇట్లా తీసామంటే మొత్తం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ గుచ్చాలా ఇట్లాగా ఇదిగోండి. ఎంత గలీజ్ వస్తుందంటే చూడండి, అంత గలీజ్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఒక్క పేగులో ఎంత వచ్చిందో.
సో ఫ్రెండ్స్ చూడండి, వేడి నీళ్ళతో కానీ మీరు బోటి కానీ క్లీన్ చేసుకున్నారంటే దానిపైన ఉన్న నలుపు మొత్తం నీట్గా వచ్చేస్తుంది. ఇలాంటి ఇలాగా కత్తిరితో యూస్ చేసే టిప్ కానీ యూస్ చేశారంటే మీకు ఇంకా చాలా ఈజీగా ఉంటుంది బోటి క్లీన్ చేసుకోవడానికి. సో ఫ్రెండ్స్ మీరు కూడా అలాగే చికిరి పుల్ల పెట్టి నీట్గా తీసేసుకోండి, క్లీన్గా వచ్చేస్తుంది బోటి. ఎవరన్నా చేయడం రాని వాళ్ళైతే ఈ వీడియో చూడండి, మీకైతే చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది అండ్ క్లీన్గా కూడా వస్తుంది. వేడి నీళ్ళతో నీట్గా క్లీన్ చేసేసుకోండి బోటి. సో మీరు చూసారు కదా బోటి ఎలా కట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలని. సో ఈజీ మెథడ్లో మీకు ఆంటీ చూపించారు. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.